Audio Jungle.
నా సబ్ డివిజన్ పరిధిలో జేఆర్పురం సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ఒక పోలీస్ స్టేషన్లో ఒక గ్రామంలో ఈ యొక్క 13-14 సంవత్సరాల ఒక మైనర్ బాలికని ఒక ఆటో డ్రైవరు గత సంవత్సర కాలంగా ఆమె పట్ల చాలా సెక్సువల్ అబ్యూస్ చేస్తున్నాడు. ఆమెను ఆటోలో స్కూల్కి తీసుకువెళ్ళే విధానం, తీసుకొచ్చే విధానంలో ఆమెని చాలా సెక్సువల్గా అసాల్ట్ చేయడం అనేది చేస్తున్నారు. ఈ ఆటో డ్రైవర్కి ఆ అమ్మాయి తాలూకా తల్లికి ఉన్నటువంటి ఒక రిలేషన్షిప్లో అతను డైరెక్ట్ ఇంటికి కూడా వెళ్ళిపోతున్నాడు. ఆమె కొంచెం మద్యానికి బానిస అవ్వడం, ఈ పాప ఇతను చేసేటువంటి అఘాయిత్యాన్ని తల్లికి కూడా చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. అమ్మా, మన ఇంటికి వచ్చే అతను ఈ రకంగా చేస్తున్నాడు అని. కానీ తల్లి దానికి ఎక్కడా కూడా కూతురికి సపోర్ట్గా నిలబడలే. చాలా బాధాకరమైన విషయం అండి. ఎక్కడా కూడా తల్లి మద్యం మత్తులో ఉండి ఏ రోజు కూడా కూతురికి సపోర్ట్గా ఒక తల్లిగా తన బాధ్యత నిర్వర్తించలే. ఏముందిలే అని అతనికే సపోర్ట్ చేసింది. చాలా సందర్భాల్లో పిల్ల తల్లికి చెప్పింది, అమ్మ నువ్వు తాగిన మద్యం మత్తులో ఉన్నప్పుడు ఇంట్లో నా మీద గత 8 నెలలుగా నా మీద అఘాయిత్యం చేస్తూనే ఉన్నాడు, నాకు రక్షణ కావాలని చెప్పినా సరే తల్లి ఆమెకి ఎటువంటి ఇది లేకుండా నువ్వు బయటికి కానీ చెప్తే నిన్ను కొడతానని చెప్పి, ఏముందిరా అతను మన కుటుంబంతో కలిసి ఉన్నాడు కదా అని చెప్పి అందే తప్ప కూతురి రక్షణ కల్పించలేదు. మరి ఇటువంటి సభ్య సమాజంలో అటువంటి వారు ఉండడం చాలా బాధాకరమైన విషయం. తల్లే కూతురిని కాపాడలేకపోతే సమాజాన్ని ఎవరు కాపాడతారు? చాలా బాధాకరమైనటువంటి కేసు ఇది. అందుకే ఈ కేసులో తప్పు చేసిన ఆటో డ్రైవర్ని అరెస్ట్ చేశాము. దానికి సహకరించినందుకు తల్లిని కూడా ఫస్ట్ టైం అరెస్ట్ చేసి రిమాండ్ పంపించాము. కాబట్టి నేను ఈ సమాజంలో మన ప్రజలందరికీ మా అప్పీల్, మన ఇటువంటి ఆటో డ్రైవర్ని మన పిల్లల్ని పంపించినప్పుడు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఆటో డ్రైవర్ ఆ ఊరోడే, కానీ ఇక్కడ ఏంటంటే తల్లితో ఉన్నటువంటి ఒక రిలేషన్షిప్లో ఆ తల్లి వీక్నెస్ని అతను కనిపెట్టి ఆమెకి వెళ్ళినప్పుడల్లా మందు ఇవ్వడం, ఆమె తాగి పడుకోవడం, ఏడు ఆమె ప్లస్ ఆ పిల్లని కూడా అన్యాయంగా చాలా సెక్సువల్ అసాల్ట్ చేయడం జరిగింది. మాకే బాధ అనిపించింది ఆ ఊర్లోకి వెళ్ళాక. అటువంటిది పునరావృతం కాకూడదు ఎప్పుడు కూడా. పోలీసు ఈ విషయంలో మా ఎస్పీ గారు చాలా కఠినంగా ఉన్నారు. ఈ విషయంలో మేము చాలా కఠినంగా ఉంటాం. చిన్న పిల్లల మీద ఎవరు ఎటువంటి సెక్సువల్ అబ్యూస్ చేస్తే మాత్రం చట్టపరంగా ఎటువంటి ఇది ఉండదు, చాలా కఠినమైనటువంటి శిక్షలు పడతాయి. మేము క్షమించేది లేదు, షీట్లు ఓపెన్ చేస్తాం. మేము ప్రజలకు కూడా నేను వెళ్ళినప్పుడు మార్నింగ్ రిక్వెస్ట్ చేశాను, ఇటువంటి వ్యక్తుల్ని సమాజంలో మీ ఊర్లో ఉన్నప్పుడు మీరు అబ్జర్వ్ చేయకపోవడం కూడా మీ తప్పు. మీరు అందరూ కూడా దీన్ని వ్యతిరేకించాలని ప్రజలకు కూడా నేను చెప్పడం జరిగింది ఆ ఊర్లో. కాబట్టి ఈ కేసులో ఆ ఆటో డ్రైవర్ని అరెస్ట్ చేయడం జరిగింది, ఆ ఆటోని కూడా సీజ్ చేశాము. అలాగే ఇతనికి సహకరించిన తల్లిని కూడా, ఈ అమ్మాయి తాలూకు తల్లిని కూడా అరెస్ట్ చేశారు.
సార్, కేసు ఎలా బయటకు వచ్చింది? ఎవరు ఫిర్యాదు చేశారు? ఎలా అసలు మనకి ఎలా వస్తుంది?
ఈ కేసు యాక్చువల్గా అమ్మాయి తల్లికి చాలాసార్లు చెప్పింది. ఒకరోజు ఈ తల్లి ఉంది ఇంట్లో, ఈ అమ్మాయి కూడా ఉన్నప్పుడు తండ్రి డ్యూటీ నుంచి వచ్చాడు. వచ్చేసరికి ఇటు పారిపోయాడు. అప్పుడు చూసి వెంటనే గట్టిగానే దబాయించాడు. చేసిన నేను ఆ అమ్మకు కూడా నాన్న చెప్పాను ఇలా ఇబ్బంది పెడుతున్నాడని, మరి అమ్మ పట్టించుకోలేదంటే ఆ అమ్మ కూడా నన్ను 2-3 సార్లు కొట్టిందని పిల్ల చెప్పడం. ఎదురుగుండానే పిన్ని వాళ్ళ బాబాయిలు ఉంటారు. వెంటనే వాళ్ళు మేనమా ఒక అతను వాళ్ళు స్పందించారు, అరే కళ్ళు ఎదురుగుండా చిన్నపిల్లకి ఇదవుతుంది, వీళ్ళు వెంటనే తీసుకెళ్ళి ఒక హాస్టల్లో కూడా పెట్టడం జరిగింది. పెట్టినా మళ్ళీ ఆటో మార్చారు. మార్చినా ఈ ఆటో డ్రైవర్ ఏం చేశాడంటే ఇంకో ఆటోలో ఎలాగ వెళ్తారని ఆ ఆటోని మానిపించి మళ్ళీ ఇతని ఆటోలోనే ఎక్కించుకుని తీసుకెళ్ళిన పరిస్థితి వచ్చింది. దాంతో ఈ మేనమామ బాబాయిలు కొంత క్షోభ చెంది ఇటువంటి వాడిని మనం క్షమించకూడదని వెంటనే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. ఆ బాబు కూడా ఇవ్వడానికి సిద్ధపడింది. ఎందుకంటే అమ్మాయి చాలా హ్యూమిలేట్ అయింది, చిన్న వయసు అండి, 13-14. చాలా సంతోషపడాలా అమ్మాయి బయటకు వచ్చి చెప్పినందుకు. వెంటనే వాళ్ళ మామయ్య వాళ్ళ బాబాయిలు పిన్ని వచ్చి ఆ అమ్మాయిని తీసుకుని వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. ఇచ్చిన వెంటనే ఎస్ఐ గారు కేసు నమోదు చేయడం, దాంట్లో డిఎస్పి దర్యాప్తు అధికారి కాబట్టి నిన్న వెళ్ళి అంతా ఇన్వెస్టిగేషన్ చేయడం, తల్లి తప్పు కూడా చాలా క్లియర్గా కనిపించింది. ఆటో డ్రైవర్ అంటే ఎలా తప్పు చేశాడు, వాళ్ళింటికే వెళ్ళి అఘాయిత్యం చేయడం అనేది మరీ దారుణం. సో అందుకని ఇమీడియట్గా అరెస్ట్ చేసి ఇతన్ని రిమాండ్ పంపించారు.
సార్, అమ్మాయితో పాటు ఆటోలో ఇంకెంతమంది వెళ్తున్నారు రోజు?
అంటే ఆ ఊరి నుంచి ఒక 8 నుంచి 10 మంది వరకు వెళ్తుంటారు.
వాళ్ళని ఏమైనా విచారించారా మీరు? వాళ్ళ గురించి ఏమైనా వాళ్ళ మీద ఏమైనా?
వాళ్ళు ఎవరు ఎటువంటిది ఏం లేదు లేదు. ఇక్కడ ఏంటంటే తల్లితో ఉన్నటువంటి ఆ లివింగ్ రిలేషన్ని అడ్వాంటేజ్ తీసుకున్నారు. ఇక పాయింట్ ఇక్కడ మిగతా వాళ్ళంటే వాళ్ళు చెప్పుకుని కొట్టేస్తారు. ఇక్కడ ఆ అమ్మాయి తల్లికి చెప్పుకుందామన్నా తల్లి వినే పరిస్థితి లేదు. అది
సార్, ఇప్పుడు ఈ పోక్సో కేసుల్లో పబ్లిక్ మాట ఎలా ఉందంటే కన్విక్షన్ రేట్ అయితే వస్తుంది, కానీ ఈ నిందితులు ఆల్రెడీ వాళ్ళతో టైఅప్ అయిపోయి రాజీ ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే పోలీసులు కూడా సహకరించడం వల్ల కూడా ఈ రాజీకి లోక్ అదాలత్ అయితే ముందుగానే ఆల్రెడీ రాజీ పడిపోతున్నారు. అటువంటప్పుడు ఎన్ని చట్టాలు ఉంటాయంటే 20 ఏళ్ళు శిక్ష ఉంటాయంటనే ఇది వస్తుంది సార్.
ఉండదండి. పోక్సో కేసులో ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత క్లోజ్ చేసే పవర్ మాకు లేదు, మేము చెయ్యము. మీరు అటువంటి కేసు ఏదైనా ఉంటే మాకు చూపించవచ్చు. శ్రీకాకుళం జిల్లాలో అటువంటి కేసు ఏదైనా మీరు చూపించవచ్చు. ఎఫ్ఐఆర్ కట్టినాక ఎవరి ప్రజలు ఇందులో అవ్వదండి, అరెస్ట్ చేసి జైలు పంపాల్సిందే. దాంట్లో పోలీసులు రెఫర్ చేసే ప్రసక్తి లేదు. అలా పోక్సో కేసు రెఫర్ చేసి మీరు ఏదైనా ఉంటే చూపించవచ్చు.
సార్, ఆటో డ్రైవర్కి తల్లికి ఎఫ్ఐఆర్ ఉందా సార్? వాళ్ళిద్దరు ఒకే ఊరా?
ఇద్దరు ఒకే ఊరండి, ఇద్దరికి ఉంది. అదే లివింగ్ రిలేషన్ అన్నాను కదా, నేను వేరే పదాలు వాడకూడదు, అందుకే లివింగ్ రిలేషన్ అని పదం
ఇప్పుడు అంతే అంతే. ఇప్పుడు పోక్సోలో ఎక్యూజర్ పేరు వాడకూడదా సార్?
వాడొచ్చండి. అంటే మళ్ళీ ఇప్పుడు కిజుడి పేరు మీరు వాడొచ్చు, తప్పేం లేదు.
అదే చట్టం.
బట్ కుటుంబం పేరు ఎక్కడ వాడకూడదు, ఊరు పేరు కూడా రాయకూడదు.
కుటుంబం పేరు
కుటుంబ పేరు ఉండదు, ఒక్క నిందితుడి పేరు ఒక్కటి.
అంటే ఊరి పేరు మీరు రాసుకోవచ్చండి.
చెప్పండి సార్.
ఇందులో రామారావు,
ఇంటి పేరు
ఇంటి పేరు పిన్నింటి, ఆటో డ్రైవర్ పిన్నింటి రామారావు అని రాసుకో.
పిన్నింటి అండి.
మాకు ఎన్జిఓ సహకరిస్తున్నారు, మహిళా పోలీసులు అందుకే చెప్పాను. వాళ్ళు ప్రతి స్కూల్, చిన్న పిల్లల స్కూల్కి అయితే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేటువంటి కార్యక్రమం చేపడుతున్నారు.
ఎన్జిఓస్ బోల్డ్ మంది ఉన్నారు. ఎన్జిఓస్లోనే బోల్డ్ మంది ఉన్నారు.
ప్రతి స్కూల్కి మీరు కావాలంటే మీ చిన్నపిల్లల్ని అడగొచ్చు, గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే అనేది మీ పిల్లలు చెప్పేస్తారండి, స్కూల్ పిల్లలు. అలాగే మా ఎస్పీ గారు, డిఐజీ గారు వచ్చిన తర్వాత నారీ శక్తి అని ఆ మహిళల గురించి ప్రత్యేకంగా వాళ్ళకి అవేర్నెస్ అనేది మేము రెగ్యులర్ క్రియేట్ చేస్తాం. ఈ విషయంలో మా అధికారులు కూడా చాలా పోక్సో విషయంలో ఎక్కడా కూడా సీరియస్గా ఉన్నారు. మేము చాలా కఠినతరమైనటువంటి చట్టం అంటే అది చాలామంది తెలియదు, చెప్పాల్సిన బాధ్యత కూడా మాకుంది. దయచేసి మీ గ్రామాల్లో కానీ ప్రజలు, మీ ఊర్లో కానీ మీ ఇంటి దగ్గర కానీ ఏ చిన్న పిల్లల మీద ఎటువంటి సెక్సువల్ అబ్యూజ్ అయితే ఇమీడియట్గా మాకు చెప్పండి, లేదా మీ దగ్గరలోని మహిళా పోలీసులకు చెప్పండి. కాంట్రాక్ట్లు ఎక్కువ ఉంటారు కాబట్టి అటువంటి వాళ్ళు మనం కంట్రోల్ చేస్తేనే సమాజంలో చిన్నపిల్లలు చాలా హ్యాపీగా ఉంటారు.